మంచు రాజకీయం ఉమ్మడి కర్నూలు జిల్లా కేంద్రంగా జరగబోతుందా? దీనికి ఆళ్లగడ్డలోని భూమాఘాట్ కేంద్ర బిందువుగా మారబోతుందా? మంచు ఎపిసోడ్ ఇప్పటికే తెలుగు రాష్ట్రాలతో పాటు ఇటు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. మరోవైపు రేపు ఆళ్లగడ్డలో ఏం జరగబోతుందని దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రేపు manchumanoj అలాగే భూమా మౌనికారెడ్డి ఆళ్లగడ్డకు చేరుకున్నారు. ఆళ్లగడ్డలో ఎలాంటి ఘటనలు జరుగుతాయి, అసలు ఏం జరగబోతుందని దానిపైన కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆళ్లగడ్డలో రేపు భూమా శోభా నాగిరెడ్డి జయంతి జరగబోతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే అక్కడ అభిమానులు కావచ్చు, ఇటు ఎమ్మెల్యేగా ఉన్న భూమా అఖిలప్రియ ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. మరోవైపు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సొంతంగా ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ కావచ్చు, మిగతా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రేపు ఆ శోభా నాగిరెడ్డి జయంతి సందర్భంగా ఇటు మంచు ఫ్యామిలీ ఏదైతే భూమా ఘాట్కు చేరుకుని ఉన్నారు. manchumanoj అలాగే భూమా మౌనికారెడ్డి ఇప్పటికే హైదరాబాద్ నుంచి ఏదైతే ఆళ్లగడ్డకు చేరుకునే క్రమంలో భారీ వాహన శ్రేణితో ఆళ్లగడ్డకు చేరుకుంటానని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరోవైపు రేపు ఆళ్లగడ్డలో ఏం జరగబోతుందని దానిపైన ఇటు భూమా కుటుంబం అలాగే మంచు ఏదైతే అభిమానులు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా manchumanoj అలాగే భూమా మౌనికారెడ్డి గత కొద్ది రోజులుగా ఆ వార్తల్లో నిలిచిన పరిస్థితి అందరూ చూశారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఇద్దరు ఏదైతే గత వీడియోలు కావచ్చు అంతా ఇప్పుడు ట్రెండింగ్గా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేపు ఆళ్లగడ్డలో manchumanoj అలాగే భూమా మౌనికారెడ్డి ఏం చేయబోతున్నారని దానిపైన ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రేపు శోభా భూమా నాగిరెడ్డి జయంతి సందర్భంగా రేపు ఏం చే ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ముఖ్యంగా manchumanoj అలాగే భూమా మౌనికారెడ్డి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారని ఇప్పుడు ఇటు ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నంద్యాల జిల్లాలో భూమా కుటుంబం తమ రాజకీయ ప్ర ఏదైతే ప్రస్తావన భారీగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నంద్యాల అలాగే ఆళ్లగడ్డలో భూమా శోభా నాగిరెడ్డి అలాగే భూమా నాగిరెడ్డి రాజకీయంగా ఎన్నో పదవులు అనుభవించడం జరిగింది. నంద్యాలకు భూమా నాగిరెడ్డి, అటు ఆళ్లగడ్డకు భూమా శోభా నాగిరెడ్డి సేవలు అందించడం జరిగింది. వారి వారసురాలుగా ఇప్పుడు భూమా అఖిలప్రియ సేవలు అందిస్తున్నారు. గతం గతంలో రాష్ట్ర మంత్రిగా ఇప్పుడు ప్రస్తుత ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా భూమా అఖిలప్రియ సేవలు అందిస్తున్నారు. మరోవైపు మౌనికారెడ్డి కూడా రాజకీయంగా ఏదైతే స్టాండ్ తీసుకోబోతున్నారని కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. ముఖ్యంగా రాజకీయ ప్రవేశం భూమా మౌనికారెడ్డి చేయబోతున్నారని ఇప్పుడు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరోవైపు రేపు జరగబోయే ఆ కార్యక్రమంలో భూమా మౌనికారెడ్డి ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వబోతున్నారు, అసలు ఏం చేయబోతున్నారని దానిపైన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇటు భూమా శోభా నాగిరెడ్డి వారసురాలుగా ఇప్పటికే భూమా అఖిలప్రియ ఫైర్ బ్రాండ్గా రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితం. ఇప్పుడు భూమా మౌనికారెడ్డి కూడా రాజకీయ ప్రవేశం చేస్తే తిరుగు లేకుండా ఉండే ఛాన్స్ ఉందని చెప్పి ఇటు వారి అభిమానులు అయితే చెప్పుకునే పరిస్థితి. భూమా శోభా నాగిరెడ్డి అలాగే భూమా నాగిరెడ్డి వారసురాలుగా భూమా మౌనికారెడ్డి కూడా అంతే ఫైర్ బ్రాండ్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. భూమా మౌనికారెడ్డి కూడా చాలా సందర్భాల్లో ఏదైతే తమ వాగ్దాటి కావచ్చు, మిగతా సందర్భాల్లో భూమా శోభా నాగిరెడ్డి వారసురాలుగా భూమా మౌనికారెడ్డిని చెప్పుకుంటారు. మౌన రేపు మౌనికారెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారని దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఇటు భూమా కుటుంబం అలాగే మంచు అభిమానులు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి.